Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియా దైవజనమా, దేవునితో నడుస్తున్నప్పుడు, దేవునితో ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ లోక బంధాలు, ఈ లోకంలో ఉన్నటువంటి ఆటంకాలు, ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు విశ్వాసమును సన్నగిల్లింప చేయాలని, విశ్వాసమును కుంటుపరచాలని ప్రతి విశ్వాసం మీద దాడి జరుగుతుంది. అయితే ఏం చేయాలి అంటే మనకు ఆధారం ఉన్నది. మనకేముంది? ఆధారం ఉన్నది. ఆధారము Yesukreesthu. అందుకే పౌలు భక్తుడు అంటాడు, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ముందు ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరుగెత్తుదుము. మన ముందు ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరుగెత్తుదుము. ఎవరైతే ఓపికతో నిరీక్షణ కలిగి ఏమండి సహించి ఓర్చుకొని ఎవరైతే యేసువైపు చూస్తూ పరుగెడతారో వారు ఖచ్చితంగా విజయము సాధిస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విజయము ఖచ్చితంగా సాధిస్తారు. అందుకే ఆ లేఖనం మనము చెప్పుకున్నటువంటి లేఖనం ఎక్కడుంది అంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి నుంచి చూస్తే, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. యేసు ప్రభు కూడా ఇటువంటిది వచ్చింది. అందుకే యేసు వైపు చూడాలి. ఆయన అవమానపరచబడ్డాడు, సిలువ వేయబడ్డాడు. సిలువను సహించి ఓపికతో ఎప్పుడైతే దీనిని సహిస్తూ ముందుకెళ్ళాడో ఈ సిలువ శ్రమలను ఆ సింహాసనం మీద ఆసీనుడై తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని నీకు నాకు అటువంటి విజయం ఇవ్వటానికి, నిన్ను నన్ను ఆ సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ఆయన ప్రణాళిక సిద్ధం చేశాడు. ఆ ప్రణాళికను నువ్వు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఈ లోకములో వచ్చే ఏ శ్రమను, ఆటంకాన్ని పటాపంచలుగా నలగగొట్టి ఎరగగొట్టి క్రీస్తు వైపు చూస్తావు. యేసు ప్రభు ఇచ్చే ఆ గొప్ప బహుమానాన్ని పొందుతావు. కరెక్ట్గా దేవుని మీద ఆధారపడు, యేసు వైపు చూడు, ప్రతి భారాన్ని తప్పించుకుంటావు. సులువుగా పెట్టే చిక్కులను యేసు రక్తబలములో నిర్వీర్యం అయిపోనుగా కంటే అయిపోతాయి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో ఎవరైతే అయానైనా చిన్న చిన్న ఆయా విషయాల్లో భయపడుతున్నారో, లేదంటే నాయన ఈ లోక సంబంధమైనటువంటి ఆత్మ వారిని ఇరుకుల్లో పెడుతుందో, ఇబ్బందులు పెడుతుందో, ప్రతి విధమైనటువంటి సులువుగా చిక్కులు పెట్టే పాపములను నీ సిలువ రక్తము ద్వారా నిర్వీర్యం చేయమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని, నీ పిల్లలకు విడుదల కలుగు చేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. God bless you.